నమస్కారం. మీకోసం సులభంగా కంప్యూటర్ పనితీరును వివరిస్తా వినండి. పవర్ బటన్ నొక్కగానే కంప్యూటర్ చెప్తుంది వేకప్ అయ్యానని. సిగ్నల్స్ అన్నీ పరుగెడుతుండగా సిస్టమ్ పని చేయడానికి రెడీ అవుతుంది. మొదట బూటింగ్ అవుతుంది. కంప్యూటర్ తనను తాను పరీక్షించుకుంటుంది. పాజ్ చేసి కీబోర్డు, ర్యామ్ అన్నీ సరిగ్గా ఉన్నాయో చూస్తుంది. ఏ లోపం లేకుంటే గ్రీన్ లైట్ వేసి తరువాత అడుగుకు దారి చూపిస్తుంది. బయోస్ వస్తుంది. యూఈ హబ్బై కూడా చేరుతుంది. ఓఎస్ కడందో దతికి మెమరీలో నింపుతుంది. ఓఎస్ ఇప్పుడు ర్యామ్లో ఉంది, త్వరగా పని చేయడానికి సిద్ధమైంది. డెస్క్టాప్ వచ్చి స్వాగతిస్తుంది, ఐకాన్లతో చిరునవ్విస్తుంది. సిపియు మెదడులా పని చేస్తుంది, చిటికెలో ఆదేశాలు పూర్తి చేస్తుంది. ర్యామ్ స్నేహితుడిలా పక్కనుంటుంది, డేటా వెంటనే పంపిస్తుంది. ఇద్దరూ కలిస్తేనే మన పని సులభంగా జరుగుతుంది. స్టోరేజ్ అంటే ఫోటోలు, పాటలు ఎన్నాళ్ళైనా నిలుస్తాయి. ర్యామ్ అయితే పని అయిపోగానే ఖాళీ అయిపోతుంది. సరే, స్పీడ్కి ర్యామ్ బెస్ట్, సేఫ్టీకి స్టోరేజ్ బెస్ట్. కీబోర్డు ద్వారా మాట చెప్తే సిపియు దాన్ని అర్థం చేసుకుంటుంది. మానిటర్ పై చూపించినప్పుడు అవుట్పుట్ అందుకుంటాం మనమే. షట్ డౌన్ చేస్తే పూర్తిగా ఆఫ్, పవర్ లేకుండా నిలబడి పోతుంది. రిస్టార్ట్ అంటే చిన్న విరామం తర్వాత తిరిగి కొత్తగా ప్రారంభమవుతుంది. కంప్యూటర్ కథ విన్నావుగా, తర్వాత ఏం తెలుసుకోవాలనుకుంటున్నావో కామెంట్ చేస్తున్నావుగా. ఇలాంటి టెక్ పాటల కోసం లైక్ చేయి, షేర్ చేయి, సబ్స్క్రైబ్ చేయి. ధన్యవాదాలు.